ఏ అసురుడు సృష్టించిన పంచమ తంత్రం, నరజాతిని వంచిన దారుణ కుల మంత్రం, నరకబడిన శంభూకుని శిరం సాక్షిగా, తెగిపడిన ఏకలవ్య బొటన వేలు సాక్షిగా, ముంతల చీపురుల మన దీనగతం సాక్షిగా, ప్రశ్నించిన ప్రతి చోట మహారక్త క్షేత్రం. అడగండో అరవండో, మీ గుండెల డప్పుగొట్టి నినదీస్తూ నిలదీస్తూ అడగండో, పంచముణ్ణి సృష్టించిన ఆ వంచకుడెవడని అడగండో, మీరు అరవండో.
స్వయాన నారా చంద్రబాబు నాయుడు గారు మేము అడగకుండానే హామీ ఇచ్చి వెళ్ళేవాడిని 5 నుంచి 10,000 చేస్తానన్నావు, ఖజానా లేదన్నావు, ఒకసారి చెప్పి 5,000 అయ్యి ఏం ద్రోహం చేశావు? పాపం చేశామా? ఒక రూపాయి అవినీతి లేకుండా నేరమా?
నరమేధపు మహారథం గుండెలపై నడిచిన
ప్రజలకి టైంలో మేము సర్వీస్ చేయడం నేరమా? జగన్మోహన్ రెడ్డి గారు మా వాలంటీర్ వ్యవస్థని తీసుకుని వస్తే ఆ రిక్రూట్మెంట్ ద్వారా మేము జాయిన్ అయితే మేము వైఎస్ఆర్ పార్టీ కొమ్ముగా చేయలేదు, వైఎస్ఆర్ పార్టీ మేము కండువా వేసుకున్నామా?
నలిగిన పేదరికం చితికి చిత్రమవుతున్నా,
నువ్వు తెచ్చిన గతంలో తెచ్చిన వ్యవస్థలో దొంగ కాలేదా?
కసితో దొరతనమే పశువై తల విసిరిన, అసహాయుల ఘోషతో దిశలు మారుమోగిన, కళ్ళుండి చెవులుండి కనని వినని పాలకులను అడగండో,
మళ్ళీ మన రామారావు గారు కాలేదా? గత ప్రభుత్వం ఇట్లాగే చేసుకుంటా పోయినా. అబద్ధాల కోరుకు ముఖ్యమంత్రి ఒకటే చెప్తున్నాం, 2,60,000 మంది జీవితాన్ని ఉరితాడు బిగిస్తావు. నువ్వు కనుక మారకపోతే మేము ఒకటే చెప్తున్నాం, విజయవాడ పండుగ చేస్తాము.
పంచముణ్ణి సృష్టించిన ఆ వంచకుడెవడని అడగండో.
నీకు చేత కాకపోతే ప్రొటెక్ట్ చేయాలా గవర్నర్ గారు. ముఖ్యంగా ఈ చంద్రబాబు నాయుడు గారిని ప్రొటెక్ట్ చేయించాల్సిందే. ఎందుకంటే ఇచ్చిన హామీని అమలు చేయలేను, నాకు ఖజానా లేదన్నావు. ఒక్కరోజు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన మళ్ళీ పథకాలు ఇస్తాడు. ఇప్పుడు ఆ సినిమా ఉంది కదా, మన ఒకే ఒక్క సినిమా ఒకటి ఉంది కదా, ఒక్క 10 రోజులు రాజీనామా చేసి నీ పాలన నీకు చూపిస్తారు. ఇంతమంది మహిళా దోపిడీ ఈ శాపాన్ని ఎవరికి ఇవ్వాలి? ఈ పాపం ఎవరిది?
దగా దగా
ఆ పసిబిడ్డలు ఎవరు? నువ్వు హామీ ఇస్తే గెలిచావు కదా, మా ఓటు బ్యాంక్ మనం మర్చుకున్నావు కదా, ఇంతమంది పోలీసు వ్యవస్థను తీసుకొచ్చావే. నువ్వు పోలీసులు అడ్డు పెట్టుకుంటే ప్రజాస్వామ్యంలో హిట్లర్ లాంటి నీ ఎంత, గడాఫీ లాంటి వాళ్ళే భూస్థాపితం అయిపోయారు.
మోసం నమ్మించి నమ్మించి వెన్నుపోటు పొడిచారు.
నువ్వెంత, నీ పతనం ఎంత? కొద్ది రోజుల్లో ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తున్నాం, ఈ మహిళమ్మ తల్లులో ఉసురు కొట్టుకోబోతుంది. ఈ చంద్రబాబు నాయుడు ఏదైతే 165 సీట్లు గర్వం ఎక్కావో 5 తీసేసి 16 ఉరితాడు బిగించబోతున్నాం మేము.
వంచించి వంచించి వెన్నుపోటు పొడిచారు.
సార్, ఆల్రెడీ మంత్రి గారు హామీ చెప్పేశారు, పుట్టని పిల్లల పేరిట పెట్టారు. మీ నాయకుడు ఎందుకు చేయలేదని అడుగుతున్నా.
దగా దగా
ఎందుకు మీ నాయకుడు ఎందుకు జియో ఎక్స్టెండ్ చేయలే?
వాళ్ళు ఉద్యోగంలో లేరు స్వామి. జియో మీ నాయకుడు జియో ఫస్ట్ 80% మంది చేత మీ నాయకుడు రిజైన్ చేయించాడు, అవునా కదా?
మోసం నమ్మించి నమ్మించి వెన్నుపోటు పొడిచారు.
చెప్పు స్వామి. మీ నాయకుడే రిజైన్ చేయించాడు, వాళ్ళు ఇప్పుడు లేరు. రెండోది జియో రెన్యూ చేయలేదు, ఎట్ చేయాలో మాకే అర్థం అవ్వలే. ఇప్పుడు పెద్ద ఇష్యూ ఏమైంది, జియో వర్క్లో లేదు, నన్ను ఏం చేయమంటారు?
వంచించి వంచించి వెన్నుపోటు పొడిచారు.
అది మాకు చాలా ఇబ్బందులు పెట్టారు, మీరు లీగల్ సమస్య క్రియేట్ చేశారు, మాకు రెన్యూ చేయలేదు, నన్ను ఏం చేయమంటారు?
కష్టాలు అనేటివి ఎప్పుడు ఎల్లకాలం ఉండవు. ఒక చీకటి వచ్చిన తర్వాత వెలుతురు రావడం అన్నది దేవుడు క్రియేట్ చేసిన సృష్టిలో ఖచ్చితంగా జరగాల్సిన కార్యక్రమం. కాబట్టి కష్టాలు ఎక్కువ రోజులు ఉండవు. ఒక రాత్రి వచ్చిన తర్వాత ఒక పగలు రాక తప్పదు. ఈ 5 ఏళ్ళు కూడా కన్ను మూసుకుంటే అయిపోతుంది. ఎన్ని కష్టాలు వచ్చినా మళ్ళీ 5 ఏళ్ళకి 2029లో మళ్ళీ మనమే వస్తాం.
దగా దగా
వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఉగాది రోజున, పండుగ రోజున తీపి కబురు మీకు అందరికీ ఇస్తాం.
మోసం నమ్మించి నమ్మించి వెన్నుపోటు పొడిచారు.
5,000 కాదు, మీకు రాబోయే రోజుల్లో 10,000 రూపాయలు పారితోషికం ఇచ్చే బాధ్యత మాది. అది బిగినింగ్.
వంచించి వంచించి వెన్నుపోటు పొడిచారు.
మీలో సమర్థత ఉంది, తెలివితేటలున్నాయి. ఇది ఎంట్రీ పాయింట్ మాత్రమే. ఇక్కడి నుంచి మీ ఇంట్లో మీరు కూర్చొని వర్క్ ఫ్రమ్ హోమ్.
దగా దగా
ఇప్పుడు 10,000 రూపాయలంటే
మోసం
ఒక సంఖ్య, 10,000 నుంచి 50,000, 1,00,000 రూపాయలు సంపాదించుకునే శక్తి.
నమ్మించి నమ్మించి.